హాయ్ అండి, తెలంగాణ రాష్ట్రంలోని రైతులకు రైతు బంధు పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ రైతు బంధు పథకం పట్ల నిజంగా రైతులు ఎంతో నిరాశతో ఉన్నారని చెప్పొచ్చు. గత ప్రభుత్వం మాదిరిగా ఈ ప్రభుత్వం అయితే రైతుల ఖాతాలో అమౌంట్ అయితే జమ చేయట్లేదు. దీంతో ప్రజలు అంటే రైతులు చాలా నిరాశలోనైతే ఉన్నారన్నమాట. ఇక్కడ దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. మీ అకౌంట్లో రైతు బంధులు డబ్బులు పడ్డాయా లేదా? తెలంగాణ రాష్ట్రంలో యాసంగి సీజన్కి సంబంధించి రైతు బంధు సాయం తమకు అందలేదని చాలామంది రైతులు ఆందోళన వ్యక్తం చేయడం జరుగుతుంది. డిసెంబర్ 9న రైతు బంధు పంపిణీ ప్రారంభమైనట్లు ప్రభుత్వం అయితే చెబుతుంది. కానీ ఇప్పటివరకు ఎకరంన్నర వరకు భూమి ఉన్న రైతులకు మాత్రమే పెట్టుబడి సాయం అందినట్లు సమాచారం. ఇంకా సుమారుగా 40 లక్షల మందికి పెట్టుబడి సాయం రావాల్సి ఉన్నట్లు తెలుస్తుంది. మీ అకౌంట్లో రైతు బంధు సాయం జమ అయిందా లేదా అనేది తప్పకుండా కామెంట్ చేయండి. కేవలం ఒక ఎకరం లోపు ఉన్న రైతులకు మాత్రమే రైతు బంధు అమౌంట్ జమ అయిందని చాలామంది రైతులు అయితే కామెంట్ చేశారు. కానీ ప్రభుత్వం చెబుతుంది ఎకరంన్నర ఉన్న రైతులకు మొత్తం అమౌంట్ అయితే జమ చేశాం. మొత్తం 30 లక్షల మందికి ఈ అమౌంట్ అయితే జమ చేశాము. ఇంకా 40 లక్షల మందికి జమ చేయాల్సి ఉందని ప్రభుత్వం అయితే చెబుతుంది. ఈ అమౌంట్ను ఈ నెలాఖరు వరకు జమ చేస్తామని అయితే ప్రభుత్వం అయితే చెబుతుంది. మీ కనుక రైతు బంధు అమౌంట్ జమ అయితే ఎంత జమ అయింది అనేది కామెంట్ బాక్స్లో తెలియజేయండి.